ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోనే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఈరోజు ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే, వ్యర్థాలు సేకరణకు వినూత్న విధానం, ప్లాస్టిక్ వస్తువులు, అట్టపెట్టెలు వంటివి తీసుకొని నిత్యావసర సరుకులు పంపిణీ. గుంటూరు లూలుపురంలో పైలట్ ప్రాజెక్టు, అంచెలంచెలుగా అన్ని గ్రామాలకు విస్తరణ. ప్రాజెక్టులు, ఎండియు వాహనాలు వినియోగం, ప్లాస్టిక్ రహిత గ్రామాలే లక్ష్యంగా అడుగులు. గ్రామాల్లో స్వచ్ఛరథం, వ్యర్థాలను ప్రతిగా ఇచ్చేందుకు స్వచ్ఛరథంలో వెనుక భాగంలో సిద్ధం చేసిన నిత్యావసర సరుకులు. మగ్గాలపై మ్యాజిక్, చేనేతపురి ఉత్పత్తులను దేశ విదేశాల్లో మంచి ఆదరణ. ఆకట్టుకునే డిజైన్లో బర్డ్స్ I తువాళ్ళు, జిందంగి దుప్పట్లు, ఆకర్షించేలా చేతి రుమాళ్ళు, లుంగీలు, దోతులు, చీరలు, మరమగ్గాల పోటీని తట్టుకుంటూ సహజ రంగుల్లో వస్త్రాలు. మగ్గాలపై కన్నేసే నేతల శ్రమకు గుర్తింపు దక్కే ఛాన్స్. ఎమ్మిగనూరు నేతన్నల నైపుణ్యానికి భౌగోళిక గుర్తింపు తీసుకొచ్చే దిశగా చకచక అడుగులు. ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త మద్యం పాలసీ కారణంగా కర్ణాటకలోని కోలార్ జిల్లాలో అమ్మకాలు తగ్గాయి. రెండు రాష్ట్రాల మధ్య మద్యం ధరల్లో వ్యత్యాసం ఉంది. మద్యం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరగాలని, అలాగే వినియోగదారులకు తక్కువ ధరకు నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండాలని ఏపీ లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల మద్యం అక్రమ అమ్మకాలు కూడా తగ్గాయి. కర్ణాటక ఎక్సైజ్ శాఖ కమిషనర్ వెంకటేష్ వ్యాఖ్యలు ఇవి. కూటమి ప్రభుత్వం తెచ్చిన కొత్త మద్యం పాలసీ కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఆదాయంపై తీవ్ర ప్రభావము చూపిస్తుంది. తాగుడు కూతలు, లిక్కర్ స్కామ్ నిందితులకు రోతపత్రిక వత్తాసు, వాస్తవాల దాసి వక్రీకరణ, సిట్పైనే బురద జల్లే యత్నం, వెంకటేష్ నాయుడు రియల్టీ, డబ్బు వ్యాపార లావాదేవీలను అడ్డగోలుగా సమర్థన, 5 కోట్లను 35 కోట్లుగా సొంత లెక్క. ఒంగోలు ఎంపీ స్థానానికి వెంకటేష్ చేసిన నామినేషన్లో ఏడాది సంపాదన 4.95 లక్షలే. మరి కోట్లల్లో డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో? ఇంకా ఇంకా ఖరీదైన కార్లు, చార్టర్డ్ ఫ్లైట్లలో షికార్లు, 200 నోట్ల చలామణిపై అబద్ధాలు, సిట్ దర్యాప్తు వక్ర భాష్యం. ప్రత్యేక విమానంలో హీరోయిన్ తమన్నాతో కలిసి ప్రయాణిస్తున్న వెంకటేష్ నాయుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్న ఫోటోల్లో ఇది ఒకటి. లాటరీలతోనే బార్లకు లైసెన్సులు, మద్యం దుకాణాల తరహాలోనే ఫీజుల వసూలుకు రెండు ప్రతిపాదనలపై కసరత్తు. మొదటి దానివల్ల రాబడి తగ్గే ఛాన్సు, దాని భర్తీకి బార్ల సంఖ్య 1000కి పైగా పెంపు, ఫీజులు భారీగా పెంచాలని రెండో ప్రతిపాదన. నగర పంచాయతీల్లో బార్లకు 55 లక్షలు, మున్సిపాలిటీల్లో 65 లక్షలు, కార్పొరేషన్లో బార్లకు 75 లక్షలు. 1-2 రోజుల్లో తుది నిర్ణయం. 15లోగా కొత్త విధానంపై నోటిఫికేషన్. చేజారిన ఎంటెక్ ఛాన్స్, అడ్మిషన్లకు ముగిసిన ఆప్షన్ల ప్రక్రియ, బీటెక్ సర్టిఫికెట్లు ఇవ్వని యూనివర్సిటీలు. రాష్ట్ర వ్యాప్తంగా 600 మంది విద్యార్థులకు నష్టము. ప్రైవేటు కాలేజీల్లోనూ సర్టిఫికెట్లు నిలిపివేత. మొత్తంగా అడ్మిషన్లు కోల్పోయిన వేలాది విద్యార్థులు. ఫీజుల విషయంలో అమలు కాని ఉన్నత విద్యాశాఖ ఆదేశాలు పట్టించుకోని అధికారులు. నేటి నుంచి షూటింగ్స్ బంద్. ఫిలిం ఛాంబర్లో చర్చలు విఫలమవడంతో ఫెడరేషన్ నిర్ణయం. వేతనాలు పెంచని సినిమాలు షూటింగ్లు వెళ్ళకూడదని తీర్మానం. అసహజ మరణాలు రికార్డులు ధ్వంసం. ధర్మస్థల కేసులో పోస్టుమార్టం నివేదికలు, ఫోటోలు మాయం. ఆర్బీఐ దరఖాస్తు ద్వారా వెలుగులోకి. వన్ సైడ్ చేసేద్దాం. ఆరోగ్య శాఖ శానిటేషన్ టెండర్లు ఇష్టారాజ్యం. డాక్యుమెంట్ల నిబంధనలకు పాతర, సొంత రూల్స్ అమలు చేస్తున్న అధికారులు. అర్హత లేని కంపెనీలకు అందలం, వాటిపైన ఫిర్యాదులు లెక్క చేయరు. 50 కోట్ల టర్నోవర్ కూడా లేని కంపెనీలకు అన్వాజ్ ప్రేమ. 3 ఏళ్లు జీఎస్టీ చూపించుకున్నా ఓకే. 2 సార్లు బ్లాక్ లిస్ట్ అయిన సంస్థకు అండా. ఏఐతో దర్శనంపై మాటలు తూటాలు. దీనితో 3 గంటల్లో శ్రీవారి దర్శనం అసంభవం. ఆ ప్రయత్నం కూడా ఏమాత్రం క్షేమకరం కాదు. టీటీడీ మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలు. ఏఐపై అవగాహన లేకుండా మాట్లాడడమా? ఉచితంగా చేస్తున్న పని కూడా వృధా అనడం ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. చైర్మన్. ఆరుగురిని మింగేసిన గ్రానైట్ క్వారీ. బండరాయి పడి వలస కూలీల దుర్మరణం. బాపట్ల జిల్లాలో ఘోరం. మరో 8 మంది గాయాలు, ఒకరి పరిస్థితి విషమం.
Switch off, network busy, hello hello అంటూ ఉండగానే కట్ అవుతున్న కాల్స్. సెల్ సిగ్నల్స్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు. మాట్లాడుతూ ఉండగానే కాల్ డ్రాప్, జంప్. మౌలిక సదుపాయాలు దృష్టి పెట్టని కంపెనీలు, సెల్ ఆపరేటర్లకు జరిమానాలు విధించే అవకాశం అయినా పట్టించుకోని టెలికాం నియంత్రణ వ్యవస్థ. సీఎం అసభ్య వ్యాఖ్యల కేసులో కొడాలి నానికి నోటీసులు. ఇదేనండి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ, నమస్తే తెలంగాణ దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ దినపత్రికల వార్తలు చూసుకుంటే ఎన్నో లోపాలు, ఎందరో బాధ్యతలు. కాళేశ్వర నివేదికపై ప్రభుత్వం దృష్టి. అధ్యయనం పూర్తి చేసిన ఐఏఎస్ అధికారుల కమిటీతో సమావేశమైన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్. జస్టిస్ ఘోష్ నివేదిక, అధికారుల కమిటీ సిఫారసులపై నేడు మంత్రివర్గ సమావేశం. తదుపరి చర్యలకు సిఐడికి బాధ్యతలు. ఈ నిరీక్షణ చూస్తే ఎన్నో రైళ్లు కావాలో. సగటున 400-500కు పైగా వెయిటింగ్ లిస్టు. మూడేళ్లలో కోటి మంది టికెట్లు రద్దు. అందులో 66% పైగా స్లీపర్ క్లాసు ప్రయాణికులు. ఏఐతో వారానికి 10 గంటల ఆదా. కృత్రిమ మేధ రాకతో సాఫ్ట్వేర్ అభివృద్ధి వ్యవస్థ మారుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు 70% వరకు రోజువారీ కార్యకలాపాల్లో ఏఐని వినియోగిస్తున్నారు. దీంతో వారు వారానికి 10 గంటలు పైగా సమయాన్ని ఆదా చేస్తున్నారు. 395 కోట్లు ఆదాయం కోల్పోయిన దక్షిణ మధ్య రైల్వే. టికెట్లు కన్ఫామ్ కానప్పుడు దక్షిణ మధ్య రైల్వే కూడా ఆర్థికంగా నష్టపోతుంది. గడిచిన మూడేళ్లలో ఇలా 395.03 కోట్లను ప్రయాణికులకు రీఫండ్ చేసింది. కోవిడ్ తర్వాత భారీగా ప్రయాణాలు. కోవిడ్ తర్వాత ప్రజల్లో మార్పు వచ్చింది. ప్రకృతి, పర్యాటక, ఆధ్యాత్మిక క్షేత్రాలను వెళ్ళి రావడం బాగా పెరిగింది. నాపై వ్యాఖ్యల వెనుక భారాస పెద్ద నాయకుడు హస్తం. నల్లగొండ జిల్లాలో మాజీ మంత్రి నా గురించి మాట్లాడుతున్నారు. ఆ జిల్లాలో భారాస ఓటమి కారణం ఆయనే. ఎమ్మెల్సీ కవిత ఆరోపణ. గ్రానైట్ క్వారీలో 6 దుర్మరణం, 8 మందికి తీవ్ర గాయాలు. ఏపీలో బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలో ఘటన. గ్రానైట్ పలుకరాయి పడడంతో ప్రమాదము. దక్షిణాదిన పోటాపోటీ. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ రేసులో Tamil Nadu, Karnataka, Telangana. IT, pharma, electronics, పర్యాటక రంగాల విస్తరణలో అవకాశాలు.
జ్వరం జ్వరం, రోజు రోజుకు పెరుగుతున్న డెంగీ కేసులు. అధికారికంగా కొన్ని, అనధికారికంగా ఎన్నో. అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న వైద్యులు. మేఘాల వలస, రాష్ట్రం సలసల. ఆగస్టు ప్రవేశించిన తగినంత కురవని వర్షాలు. అన్ని జిల్లాల్లో వేడి వాతావరణం. సాధారణ కన్నా అత్యధికంగా సగటున 3 డిగ్రీలు ఉష్ణోగ్రతలు ఉపగ్రహమే కొలుస్తుంది. రాష్ట్రంలో సాగుతున్న ప్రజల పంటల సమగ్ర వివరాలను నెల నెల ఉపగ్రహ సాంకేతికతో నమోదు చేయించేందుకు కసరత్తు మొదలైంది. ఈ సమాచారాన్ని ప్రభుత్వ పంటల బీమా, రైతు భరోసా వంటి వద్ద కాలాలకు ప్రామాణికంగా తీసుకోనున్నది. వానలో ఎంతో కష్టము. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ జిల్లాలో వరదలు ప్రజల జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. చోటా బహోడా ప్రాంతానికి చెందిన దంపతులు అనారోగ్యంతో ఉన్న తమ నవజాత శిశువును ఆసుపత్రికి తరలించడానికి అవస్థలు పడుతున్న దృశ్యం ఇది. ఉత్తరాదిన కుండపోత, వేరుపెక్కిన కళ్ళు, పాడుబడిన పెదాలు, గంజాయితో ఎన్నో అనర్థాలు. సైకిల్పై సారు కావాలి సమస్యలు పరారు. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు మెదక్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలోని రామాయంపేటకు ఆదివారం సైకిల్పై వచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ అక్కడే ఆసుపత్రి ఆవరణంలో రికార్డులు పరిశీలించారు. మెరుగైన వైద్యం సేవల లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నారు. సీజనల్ వ్యాధుల నేపథ్యంలో వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అదృశ్యమైన 23 ఏళ్లకు తిరిగి వచ్చాడు. ఏదో చిన్న పల్లెటూరు, సామాన్య కుటుంబం. అందులో ఒక బాలుడు మానసిక స్థితి సరిగా లేక చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఎక్కడెక్కడో తిరిగి అతడు 23 ఏళ్ల తర్వాత, ప్రస్తుత వయసు 40, ఓ సంస్థ చొరవతో ఇంటికి చేరాడు. ఇన్నేళ్లలో తల్లి, తమ్ముడు మృతి చెందాడు. ఇంకా ఇద్దరు అక్కలు, బావలే ఇతడికి తోడు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం చించోలి బి గ్రామంలో ఆదివారం ఈ ఘటన చోటు చేసుకుంది. ఇదేనండి ఈనాడు ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలను కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇసుకలో మస్కా, సీఎం చంద్రబాబు నివాస పక్కనే భారీ కుంభకోణం. కృష్ణానదిలో లింగయ్యపాలెం వద్ద నావిగేషన్ ఛానల్ పేరుతో తవ్విన ఇసుక రోజుకు సుమారు 4 కోట్లు, నెలకు 100 నుంచి 120 కోట్లు జేబీల్లోకి. 5 నెలల్లో ఏకంగా 580 కోట్లు దోపిడీ. పైకి మాత్రం పూడికి తీత, చేసేదంతా ఇసుక మేత. కృష్ణానది నావిగేషనల్ ఛానల్ ముసుగులో భారీ అక్రమం. ఇసుక అక్రమ రవాణా కోసం బల్లకట్టుదారి పనులు. అర్హత లేకున్నా చిన్నబాబు అనమాయకుల కంపెనీకి కాంట్రాక్టులు. బేతాళ కుట్రలో మరో అంకం. ఏసీబీ కోర్టులో అడ్డంగా దొరికిపోయిన సిట్. ఎవరి దెబ్బ తగిలేసరికి తెరపైకి ఇంకో కట్టుకథ. టీడీపీకి చెందిన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, విశాఖ, ఏలూరు ఎంపీలు భరత్, పుట్టా మహేష్తో వెంకటేశ్ నాయుడు ఫైల్. ఇందులో భాగంగా ఓ వీడియో లీక్, దానిపై ఎల్లో మీడియా ద్వారా విపరీత ప్రచారం. ఎన్నికల్లో పెంచిన నోట్లతో వెంకటేశ నాయుడు ట్రోలింగ్. 2027 నవంబర్ నాటి దృశ్యాలంటూ అచ్చేసిన వైనం. వీడియోలో 2000 నోట్లతో కనిపిస్తున్న వెంకటేశ నాయుడు. దేశంలో 2000 కోట్ల చలామణి.